హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. మన ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే కువైట్ దేశానికి అయితే వచ్చారు. కువైట్ దేశంలో జరుగుతున్నటువంటి గల్ఫ్ కప్ ఫుట్బాల్ గేము ప్రారంభోత్సవానికి మన నరేంద్ర మోడీ గారిని చీఫ్ గెస్ట్గా మరి కువైట్కి అయితే పిలవడం అయితే జరిగిందండి. కువైట్ రాజు గారు నరేంద్ర మోడీ గారు అయితే కువైట్కి అయితే చేరుకున్నారు. ఫ్లైట్ దిగ్గానే గ్రాండ్ welcome అయితే పలికారండి కువైట్ దేశం యొక్క ముఖ్య ప్రముఖ వ్యక్తులందరూ కూడాను. చూడండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పిలవడం అయితే చాలా చాలా గర్వంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇక్కడ కువైట్లోనే నిజంగా అసలు ఇది ఇండియా అయిపోయింది. ఈ రెండు రోజులు కూడాను, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఈ రోజు కూడా మన నరేంద్ర మోడీ గారు కువైట్లోనే పర్యటించబోతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్కి వస్తున్నారని చూడండి. కువైట్ దేశం పక్కన మన ఇండియా జెండా రెపరెపలు ఆడుతుంటే కువైట్ దేశంలో గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి. నిజంగా మన ఇండియాలోనే ఉన్నట్టుంది. ఈ రెండు రోజులు కూడాను మన ప్రధానమంత్రి గారు కువైట్లో పర్యటిస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది, చాలా ధైర్యంగా ఉంది నిజంగాను. మన పెద్దన్న మన ప్రధానమంత్రి ఇక్కడ ఉండడం వల్ల. నేను బయట కార్లు కడుక్కుంటుంటే మా సారు పిలిచి మరి చూపిస్తున్నాడు, మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు చూడు చూడు అనేసి టీవీలో నాకైతే చూపించడం అయితే జరిగింది. దుబాయ్, ఇంకా బెహ్రాను, ఏవైతే గల్ఫ్ దేశాలు అయితే ఉన్నాయో ఇరవై దేశాల పైన ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ దేశాల వ్యక్తులందరూ కూడా ఫుట్బాల్ గేమ్ని చాలా ఇష్టపడతారు. ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు ఈ రోజు కూడా కువైట్లో ఉన్నటువంటి ప్రముఖ లేబర్ కంపెనీస్, లేబర్ ఆఫీసులు, అదేవిధంగా ఇండియన్ ఎంబాసీకి వెళ్ళి ప్రముఖ కంపెనీలన్నీ కూడా పర్యటిస్తారండి. హలామోడి కార్యక్రమం అయితే చాలా పెద్దగా విజయవంతమైతే అయ్యిందండి. ఆ హలామోడి కార్యక్రమంలో అసలు మన జాతీయ గీతం పాడుతుంటే వందే మాతరము ఇక్కడ అరాబీ పీపుల్స్ పాడుతుంటే స్టేడియంలో దద్దరిల్లిపోయిందండి. గూస్ బంప్స్ అయితే వచ్చేసినాయి. కార్యక్రమంలో హలామోడి కార్యక్రమంలో మోడీ గారు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ గురించి, ఇక్కడి నుంచి మన దేశానికి వస్తున్నటువంటి ఆ వస్తువుల గురించి, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నిటి గురించి కూడా, కువైట్ దేశం గురించి, మనకి ఏమేమి హెల్ప్ చేస్తుంది, ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి, ఇక్కడ పీపుల్స్ ఏం చేస్తున్నారు, చాలా ప్రతి ఒక్కరి గురించి, లేబర్సు అండ్ ప్రతి ఒక్కరు చిన్న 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 కంపెనీల్లో పనిచేస్తున్న వ్యక్తుల కాడి నుంచి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల వరకు కూడా అసలు అందరినీ కూడా ఉద్దేశించి చాలా బాగా మాట్లాడుతాం. చూడండి ఫ్రెండ్, ఫుట్బాల్ స్టేడియము ఫర్వానీ దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ స్టేడియంలో అయితే ఆ లైట్లు, కాంతులు, ఏంటి డ్రోన్ విజువల్స్ చూడండి మొత్తం కూడాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాకతో కువైట్ మొత్తం కూడా దద్దరిల్లిపోయింది. వందే మాతరం, జనగణమన మొత్తం అంతా అరబీ ఆ పీపుల్స్ పాడుతుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. రోడ్ల మీద మన ఇండియా జెండా ఎగురుతుంటే గూస్ బంప్సే, ఇంకా మాటలు లేవు, తగ్గేదే లేదా అన్నట్టయితే ఉంది. మొత్తానికైతే మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్ దేశానికి వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్గా ఈ యొక్క ఫుట్బాల్ ఆ గేమ్ని ప్రారంభించినందుకైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.